నమస్తే, నా బ్యాచ్ బ్రదర్స్. ఎవరో గుడి నా బట్ట ఏంది natukodi కూర తెచ్చిన తిట్టుకోబాకండి. మా కోడి శుక్రవారం పూట గుడ్డు పెట్టిందని మా నాయన కోసేసిండు. ఈ natukodi కూరతో మా అమ్మ పల్లెటూరు స్టైల్లో natukodi పులుసు అయితే పెడుతుంది. అమ్మ పల్లెటూరు స్టైల్లో natukodi కూర ఎట్లా తయారు చేస్తుందో చూద్దామండి. ఫస్ట్ ఈ natukodi కూరకి మసాలా తయారు చేస్తుంది. ఒక రొంతు ఉప్పు, కొద్దిగా పసుపు, ఘాటు ఘాటు కారం. ఫస్ట్ పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుంటుంది. ఒక రొంత నూనె, తిరగమాత గింజలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, టమోటా, కొద్దిగా మా చెట్టు కరివేపాకు, రోట్లో దంచుకున్న అల్లం పేస్టు కలిపి పెట్టుకున్న natukodi కూరని మసాలాలు అయితే వేస్తుంది. natukodi బాగా ఉడకాలి కాబట్టి నీళ్ళు అయితే పోసుకుంటుంది. కూర మొత్తం నాలుగైదు విజిల్కి బాగా ఉడికిపోయింది. ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి, అట్టే కొంత కొత్తిమీర వేసుకుంటుంది. ఈ పల్లెటూరు స్టైల్లో చేసిన natukodi పులుసుకి ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి మంచి టేస్ట్ వస్తుంది. మేము ఎప్పుడు కోడిని కోసినా కోడి రక్తాన్ని అయితే కూరలు వేసుకుని తింటాం. మీరు ఎప్పుడైనా ఈ కోడి రక్తాన్ని తినుంటే కామెంట్ చేయండి. చూడండి, మా అమ్మ చేసిన natukodi పులుసు అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ చేసిన natukodi పులుసుని బిర్యానీ వేసుకుని తింటుంటే ఘాటు ఘాటుగా కమ్మ కమ్మంగా కుమ్మేసింది.